రాయలేడు, అతను అతనిలాగా అతనిలాగా రాయలేడు, మాట్లాడలేడు. సో ఇక్కడ మన ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? బాగా రాయటం, బాగా మాట్లాడటం. అందుకు ఇంగ్లీష్ అవసరం. ఇంగ్లీష్ ఎందుకు అవసరం అమ్మా మనకి? చెప్పలే. జాబ్లో జాయిన్ అయినాను. ఇప్పుడు ఏం కావాలి? మార్కులు కావాలి. ఈ గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో మాట్లాడటం రాయటం మాత్రం కావాలి బాగా. ఇది మరి అది రావాలంటే ఏం చేయాలి? మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే క్లాస్లో రొటీన్ ఏం చెబుతారు మీకు? యాక్టివ్ వాయిస్, వాయిసింగ్ తెలుసు ఉన్నాయా? ఐడియా ఉందా? Active voice, passive voice, direct speech, indirect speech, verb, nouns, pronoun, adverb, prepositions, ఇంకా ఏ ఆర్టికల్స్ ఆర్టికల్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పలేము. ఏం చేస్తాను మీరు? అప్పుడు సార్ చెప్పేటి క్లాస్ జాగ్రత్తగా ఏంటో డైరెక్ట్ అండ్ డైరెక్ట్ స్పీచ్ చెప్పేస్తారు. చెప్పినప్పుడు అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ క్లాస్లో ఏంటో డైరెక్ట్ ఈజీగా వచ్చేసింది. సో ఇప్పుడు ఇంగ్లీష్లో మీకు నేను ఏం చెప్తానంటే ఏం తమాషాలు ఉన్నాయి, వాటిని మీరు కూడా రాయొచ్చా? మీరు కూడా నాకులాగా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళొచ్చా? పెద్ద పెద్ద సర్టిఫికేట్స్, పెద్ద పెద్ద అవార్డు రివార్డు తెచ్చుకోవచ్చా? మరి నేను కూడా ఇదే కాలేజీలో చదివా, ఇదే స్కూల్లో చదివా, అది లాస్ట్ బెంచీలో కూర్చున్నాను. లాస్ట్ బెంచ్ నాది, స్కూల్ స్టూడెంట్ నేను. బట్ ఇదే యాభై సంవత్సరాల క్రితం ఇదే కాలేజీ, మీ హెచ్ఎం గారు కూర్చుంటున్నారే అదే నా సీటు ఇంటర్మీడియట్లో. ఆ సీట్లోనే కూర్చునేవాడిని ఇంటర్మీడియట్ యాభై ఐదు సంవత్సరాల క్రితం. మళ్ళీ ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ క్లాస్ తీసుకుంటున్నాను అంటే మీరు ఆలోచించండి. సో మీరు కూడా ఒక స్థాయికి ఎదగాలి, గొప్ప స్థాయికి ఎదగాలి. మళ్ళీ ఈ కాలేజీలో ఈ స్కూల్కే వచ్చి మీరు నాకులాగా చెప్పగలగాలి అంటే దానికి ఎంతో కృషి ఉంది. అది అది నేను అనేది. ఇంగ్లీష్ ఉంటే మీకు భవిష్యత్తు ఎక్కువ అవుతుంది. ఇంగ్లీష్ ఈజీ, నేర్చుకోండి, మాట్లాడండి. ఇక మాట్లాడటం రాయటం అంటారా? మాట్లాడటం అనేది మెల్లమెల్లగా మీరు స్టార్ట్ చేయొచ్చు, మీకు ధైర్యం ఉంటే. సరే అది తర్వాత చెప్తాను. ఇప్పుడు ఫన్ ఏంటో చూద్దాం, తమాషా ఏంటో చూద్దాం. ఇంగ్లీష్ అంటే నీకు బాగా ఇష్టం కదా, నేర్చుకోవాలి కదా తప్పనిసరిగా. ఇంగ్లీష్ అనేది ఒక ఎగస్ట్రా ఆయుధం. మీ సబ్జెక్టులన్నీ కూడా మంచి మార్కులే రావాలి కోరుకుంటున్నా, కానీ ఇంగ్లీష్ అనేది ఒక ఎక్స్ట్రా ఆయుధం. అది ఉంటే నువ్వు ఎక్కడైనా షైన్ అవుతావు. మరి నాకు ఇంగ్లీష్ ఉండబట్టే కదా నేను వచ్చింది. మరి నాతో కూడా చాలామంది చదువుకున్నారు అప్పుడు, మరి వాళ్ళు ఎవరు రాలేదు క్లాస్కి, మరి నేను ఎందుకు వచ్చాను? నేను ఒక్కనే ఎందుకు వచ్చాను? నేను ఒక్కనే ఎందుకు ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాను? నేను ఒక్కనే లిమ్కా ఎందుకు తాగాను? నేను ఒక్కనే టీవీలో ఎందుకు వచ్చాను? అన్ని టీవీలో వచ్చాను, నేను ఎందుకు వచ్చాను? సో ఇంగ్లీష్కి అంత పవర్ ఉంది.
ఇప్పుడు ఇంగ్లీష్లో ఏం తమాషాలు ఉన్నాయి అయిపోయింది. ఇంగ్లీష్ గురించి భయం పోవాలి, భయం పోవాలి, నేర్చుకోవాలి. సరే, భయం పోవాలి, నేర్చుకోవాలంటే నేను ఒక చిన్న ఎక్సర్సైజ్ చెప్తా. అది చేతులు అట్టు మీరంతా కూడా నేను చెప్పిన నేను చెప్పినట్టు ఒక్క అర నిమిషమే లేదా నిమిషమే, ఏయ్ నిమిషం ఇంగ్లీష్ నేర్చుకుంటాను. రెండే వాక్యాలు. నాకు ఇంగ్లీష్ అంటే భయం లేదు, నేను ఇంగ్లీష్ బాగా నేర్చుకుంటాను అని ఐదు సార్లు రిపీట్ చేయండి. Okay, all close your eyes, close. ఏమి హెడ్ కూడా కలగకూడదు. ఐదు సార్లు నేను చెప్పినట్టు రెండు వాక్యాలు మళ్ళీ చెప్తున్నా. ఇంగ్లీష్ అంటే భయం లేదు, ఇంగ్లీష్ లోపల లోపలే సౌండ్ రాకూడదు, నేను నేర్చుకుంటాను. ఫైవ్ టైమ్స్, ఫైవ్ టైమ్స్ అవగానే కళ్ళు తెరవండి. Okay stop, open your eyes, look at me. అందరు నా వైపు చూడండి, నా వైపు చూడండి. సార్లు ఒకటి, మీరు నిద్రలోకి వెళ్ళిపోయేటప్పుడు సాయంత్రం. రెండు, మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసుకునే ముందు ఈ కళ్ళు మూసుకుని అట్లా ఒక వన్ వీక్ నా కోసం కాదు, మీకోసం, నా కోసమేనా, నా కోసమేనా, మీకోసమే కదా, కానీ నా కోసం కూడా. ఎట్లాగో తెలుసా, మీలో ఎవరన్నా, అప్పుడు నేను బతుకున్నా, మీలో ఎవరైనా పెద్దగా ఇంగ్లీష్లో పెద్ద ఎక్స్పర్ట్ అయిపోయి సార్ మీరు చెప్పారు అంటే నాకు అందుకని ఇంకేం సంతోషం, నేను మంచి ఎక్స్పర్ట్ అయ్యాను కాబట్టి నా కోసం కూడా. కానీ నేను ఎవరిని చూడనుగా, కానీ ఇది మీకోసమే. ఏం చేయాలి చెప్పు? ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలి? ఇక్కడ నిలబడి చెప్పండి. వినగలడు క్లాస్లో, క్లాస్లో బాగా వినగలడు. వినటం అనేది అంత ఈజీ కాదు, అది గాడ్ గిఫ్ట్, ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది. క్లాస్లో వింటే బయట ఆడుకోవచ్చు. మీరు క్లాస్లో వినరు, బయట తీసి ఓ బట్టి పడతారు, బట్టి పడతా ఉంటారు. తప్పు. క్లాస్లో వినండి, బయట ఆడుకోండి. స్లోగన్, క్లాస్లో వినండి, బయట ఆడుకోండి. క్లాస్లో వినండి, బయట హాయిగా ఆడుకోండి. బుక్ ఇంగ్లీష్ నేను ఓడిస్తా, ఇద్దరు మేము పోటీ పడుతున్నాం, ఇంగ్లీష్ని ఓడిస్తా. అదే నేను కూడా చేసింది. ఇంగ్లీషు అది చెప్పినట్టు వినడం కాదు, మనం చెప్పినట్టు వినాలి ఇంగ్లీష్, ఆ లెవెల్కి ఎదగాలి. ఓకే, ఇప్పుడు మీకు ఇంగ్లీష్లో ఉన్న ఈ ఇంట్రడక్షన్ అంతా అయిపోయింది. మీరు చేయాల్సిన ఎక్సర్సైజ్ చెప్పేశాను, క్లాస్లో ఎట్లా ఉండాలని చెప్పాను, క్లాస్లో వింటే బయట ఆడుకోవచ్చు అని చెప్పేశాను, ఇంగ్లీష్ ఎంత అవసరమో చెప్పాను, ఎంత అవసరమో ఇంగ్లీష్ చెప్పాను. ఏ ఇప్పుడు ఇంగ్లీష్లో మరి ఇంట్రెస్ట్ కలగాలి కదా మాకు. సార్ ఇదంతా చెప్పారు బాగుంది, మాకు ఇంట్రెస్ట్ కలగాలి కదా ఇంగ్లీష్ అంటే. వచ్చింది ఇంట్రెస్ట్ ఇప్పుడు నేను చెప్పే క్లాస్లో చూద్దాం.
ఇది చదవండి. మరి ఇంకోటి చూడ, ఇంకోటి ట్రై చేయొచ్చుగా మీరు. అంతకుముందు క్లాస్లో విన్నారు వాళ్ళు, అందుకే పటాటా పటాటా అంటున్నారు వాళ్ళు.
Grammar. Grammar.
ఆడు మొత్తం గుర్తుపెట్టుకున్నాడు. గ్రామర్ కూడా ఒక ఫన్నీ వర్డే. చూసారా ఎంత తమాషా ఉందో? గ్రామర్ గురించే మాట్లాడుకుంటాం, నేర్చుకుంటాం. అంటే ప్రపంచంలో పదిహేనే ఉన్నాయి ఇప్పటి వరకు, గుర్తుపెట్టుకోండి. బీ కేర్ఫుల్. ప్రపంచంలో పదిహేనే ఉన్నాయి ప్రపంచంలో. పదహారోది మీరు కనుక ఐడెంటిఫై చేస్తే మీ పేరు ఇంటర్నెట్లో వస్తుంది, వెబ్సైట్లో ఫలానా సో అండ్ సో ఫలానా స్కూల్ పదహారో పదం కనిపెట్టాడు. అట్లా నాది ఒక వెబ్సైట్లో ఎనిమిది పన్నెండు చోట్ల ఉంది నా పేరు. ఇండియాలో ఎవరి పేరు లేదు, నా పేరే ఉంది. ఇది ఒకటి అయిపోయింది కదా. ఓకే, ఇక్కడ రాద్దాం. ఇప్పుడు చదవండి, ఏమైంది? ఎంత అయింది? కొత్త పదం లేదు, దానికి యాడ్ చేయాలి, అప్పుడు మీ పేరు వచ్చింది. ఇట్లాంటి పదాలు కూడా బాగానే ఉన్నాయి. ఒక పదిహేను పది పదిహేను దాకా కరెక్ట్ సంఖ్య చెప్పలేను. పప్పాయ అంటే పప్పాకాయ కదా. అప్పుడు చెప్పండి, దీనికి దీనికి ఏంటి? మరి ఒకటి రెండు మూడు వచ్చినాయి, ఒకటి రెండు నాలుగు చెప్పండి చూద్దాం. ఇప్పుడు చూడండి, వన్ టూ త్రీ ఫోర్ వచ్చినాయేమో చెప్పండి ఎవరైనా. చెప్పండి.
Four times.
E very good, M చూడండి.
Four times. M two times. Two times.
నెక్స్ట్
B one time.
వచ్చినాయి వన్ టూ త్రీ ఫోర్లు. ఇది పక్కకు పెట్టారు. మరి ప్లూరల్ చేయాలి అంటే తప్పనిసరిగా పక్కనే ఒకటో రెండు అసలు ఉండకన్నా ఉండాలి, ఒకటో రెండో అక్షరాలన్నా ఉండాలి. ఓకేనా? లేదు తీసేయాలి, ఎం తీసేయాలి. ఇది విచిత్రం. చూడండి, ఏకవచనం బహువచనం నేర్చుకున్నారు, సింగులర్ నౌన్ ప్లూరల్ నౌన్ నేర్చుకున్నారు. ప్లూరల్ అయ్యేది మీరు ఎప్పుడు ఇంగ్లీష్లో, ఎందుకంటే ప్రపంచంలో ఉంది ఇది ఒకటే, ఇది ఒక పదమే. మీరు ఇంకోటి కనిపెట్టారనుకోండి, గ్రేట్, ఉంటాయి డిక్షనరీలు దీంట్లో అవును ఉంటాయి, వాటిలో ఎతకాలి కూడా అంత అంత డీప్ వెళ్ళరు. ఓకేనా? ఇప్పుడు సింగిల్ తెలుసుకున్నారు మీరు, ఒకటి చెప్పండి, ప్లూరల్ అయిపోతుంది. బాగుందా? ఏకవచనం నుంచి బహువచనం జరిగింది. అవునా? మా దీన్ని ప్యాలిండ్రోమ్ అంటారు. దీంట్లో నాకు ఇంకా రకాల అంటాను చూడు. ఇంకా చెప్పరు, ఇంకోటి ఇంకో దీన్ని అర్థంలో చూద్దాం.
నాలుగు ఆమె చెప్పింది నాకు గుర్తు రాలేదు, ఉన్నది. నాలుగు స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ పదంలో. ఒకటి ప్యాలిండ్రోమ్, రెండు అప్సైడ్ డౌన్ వేరే పదం, మూడు వర్టి దీన్ని వర్టికల్ సిమెట్రీ అంటారమ్మా ఇంగ్లీష్. వర్టికల్ సిమెట్రీ అంటే ఇక్కడ కట్ చేస్తాం, కట్ చేసిన తర్వాత ఈ పార్ట్ని ఇట్లా దీని మీద కూర్చోబెడతాం. సేమ్ అనేది ఒకటే ఉందా? ఇంకా ఉండి ఉంటాయి కదా, మరి ట్రై చేయొచ్చు కదా మీరు. ఇప్పుడు ఇంగ్లీష్ సేమ్ మళ్ళీ సేమ్ కదా, ఇదే లాంగెస్ట్ వర్డ్. మళ్ళీ జాగ్రత్త, వరల్డ్లో ఇదే లాంగెస్ట్ వర్డ్. ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఐదు. ఆరు అక్షరాలతో కనుక మీరు కనపడితే కనిపెడితే అంటే ఏదైనా ఒక పదం ఆరు అక్షరాలు ఉండి ఆ పదాన్ని మళ్ళీ ఇట్లా వన్ ఎయిటీ డిగ్రీస్లో తీస్తే ఒకటే. ఇప్పటి వరకు కనిపెట్టింది ఒకటే. ఇది కూడా ఇది ఇది నా పేరు మీదే ఉంది, గుర్తుపెట్టుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళి టైప్ చేస్తే నా పేరు, దీని పక్కన నా పేరు ఉంటుంది, ఈ పదం పక్కన నా పేరు ఉంటుంది, యార్లగడ్డ పోలీస్ అని. ఇండియా అని ఉండదు, యార్లగడ్డ పోలీస్ అని ఈ పదం. స్కూల్ టీచర్ అవునా? సి ఎక్కడుందిరా? సి క్లాస్ ఎక్కడుంది? ఒక పదములో అక్షరాలు అటు ఇటు కలిపితే ఇంకొక పదం రావడం, ఇంకొక పదం రావడం. రాకేష్ మాస్టర్ తెలుసు చెప్పే ఆల్రెడీ. రాకేష్, శేఖర్ రెండు ఒకటే, అప్పారావు పాపారావు ఒకటే. అప్పారావులో ఉన్న లెటర్లు పాపారావు ఉన్న లెటర్లు ఒకటే. అట్లా మీ గాడ్స్ పేర్లు కూడా చాలా ఉన్నాయి. ఇట్లా ఇది ఒక ఆట, ఇది ఒక ఆట గుర్తుపెట్టుకోండి. మేడం రేడియం పేరు, మేడం క్యూరీ తెలుసా? రేడియం కనిపెట్టింది మేడం క్యూరీని. కనుక ఆ లెటర్లు అటు ఇటు రాస్తే ఏమొచ్చింది? మేడం క్యూరీ ఏం కనిపెట్టింది ఆమె? రేడియం కనిపెట్టింది. రేడియం దీంట్లో longest slaughter, sla L A U G H T R, laugher అంటే నవ్వేవాడు, నవ్వించేది అని, నవ్వేవాడు నవ్వించేది అని. జస్ట్ ఒక అక్షరం ముందు పెట్టాం, ఇది longest. English prince, princess, princess, princesses ఇంకా ఉన్నాయి. రాకుమారుడు, రాకుమారుని యొక్క, రాకుమార్తె యొక్క, రాకుమారులు, రా మొత్తం అపస్ట్రోకులు పెట్టుకుంటూ వెళ్తే ఎనిమిది వస్తాయి. This is the longest word. Only S E S తోటి అపస్ట్రోకులతోటి ఎనిమిది పదాలను తయారు చేయొచ్చు.
ఓకే, బాగాలేదా క్లాసు? మరి రోజు ఇక స్ట్రైట్ లైన్, దీంట్లో కూడా ఏ పదం కలవదు. రాసుకోండి, ఎక్కడ డ్రాప్ చేయటం కాదు. ఒకటి అన్ని లెటర్లు డ్రాప్ చేసే చూద్దాం. నానా ఉంది, పదం ఉంది, మీకు తెలియదు. నానా ఉంది, ఇంగ్లీష్లో పదం ఉంది, డిక్షనరీలో చూసుకోండి. ఆనా, ఆనా అంటే పూర్వకాలం ఉండేది ఆనా, ఆనా బేడా అని. అది నా కూడా ఉంది ఇంగ్లీష్లో. ఏ ఏ అంటే ఒక కదా, చూసేవాడి. యాంటీ అంటే వ్యతిరేకం, యాంట్ చీమ, యాన్ ఒక, ఏ ఒక. ఈ రెండే పొడవైనవి. ఇంకో ట్రై లైన్ చూద్దాం ఇంగ్లీష్ లెటర్ డ్రాపింగ్ అంటారు. ఫైవ్, నాలుగేనా మూడా?
అంతే అంతే సార్, నాలుగే సార్.
ఆరు ఇంటెస్టైన్స్ అని చెప్పి ఒక పేరు, చిన్న పేరు ఇంటెస్టీ డీట్ కదా, అది వెర్బు. మూడు ఈలు. నా దగ్గర ఉన్న డిక్షనరీలో ఈ వెర్బు ఫామ్ లేదు. ఓకేనా? సిస్టమ్ అంటాం కదా, చూసిన పాయింట్. దీని మీద ఇదొక ఆట, ఇదొక టైటీ అంటారు. ఇట్లా అట్లా కూడా డస్ట్ అంటారు. ఇక్కడేం తీసేస్తున్నాం, అక్కడేం చేస్తున్నాం, వేస్తున్నాం. ఇంకో పదం మీరు రోజు వాడేదే అంటే వేస్తున్నావు, ఇక్కడేం తీసేస్తున్నావు. టూత్ టూత్ బ్రష్ తోటి కంట్రానిమ్ అంటే అదే వ్యతిరేక పదం, అదే సింటోనిమ్. ఓకే, బ్రష్ గుర్తుపెట్టుకోండి. పెయింట్ వేసేటప్పుడు ఏమో వేస్తున్నాం, అప్పుడు తీసేస్తున్నాం.